నమస్తే దోస్తులు, మన బ్యాచిలర్ బాబుల కోసం, అందమైన అమ్మాయిల కోసం వినాయక చవితి సిరీస్లో ఫోర్త్ వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసాను Nellore teepi kudumuluతో. ముందుగా మనం ఈ తీపి కుడుముల్ని ప్రిపేర్ చేసుకోవాలంటే ఈజీ వేలో ఈ ఇంగ్రీడియంట్స్ మనం అన్ని సిద్ధం చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించేసి బాణీ పెట్టేయాలి. యాజ్ యూజువల్గా నెయ్యి వేసేయాలి. రెండు స్పూన్లు వేసుకుంటున్నాను, నెయ్యి ఎక్కువ వేసుకోకండి బాగోదు. దాని తర్వాత నెయ్యి మంచిగా కరిగేంత వరకు వెయిట్ చేయాలి. కరిగిన తర్వాత మనం సైడ్కి కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ఇందులో వేసేయాలి. కొబ్బరి పౌడర్ కూడా వేసుకోవచ్చు ఇందులో. నేను ఇక్కడ డైరెక్ట్ కొబ్బరి చూపించేస్తున్నాను, ముక్కలు ముక్కలు కట్ చేసుకుని. ఇది అందరూ అది మిక్సీ పట్టుకోలేరు కదా, అందుకే ఈజీగా చూపించేస్తున్నాను. అది వేసుకోవచ్చు, ఇది వేసుకోవచ్చు, ఎండి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. కాకపోతే పౌడర్ కంటే మనకు ఆ ముక్కలు తగిలితేనే బాగుంటుంది. అవంతా వేసుకున్న తర్వాత మనం జీడిపప్పు యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు మంచిగా వేగేంత వరకు, అది మంచి కలర్ వచ్చేంత వరకు ఓపికతో వేగించుకోవాలి. అలా జీడిపప్పు మంచి వేగిన తర్వాత, మంచి కలర్కి వచ్చిన తర్వాత మనం త్రీ ఫోర్త్ కప్పు బెల్లం తీసుకోవాలి. త్రీ ఫోర్త్ అని ఎందుకు మెన్షన్ చేశానంటే వన్ కప్పు బియ్యం బియ్యపిండి తీసుకున్నా కాబట్టి త్రీ ఫోర్త్ దానికి. సో త్రీ ఫోర్త్ కప్పు మన బెల్లం తీసుకొని మంచిగా తిప్పుతూ ఉండాలి దాన్ని. అండ్ మామ మెయిన్ థింగ్ ఏంటంటే మనము బెల్లంలో అది డస్ట్, ఇసుక అలాంటివి ఉంటుందని మీకు డౌట్ అనిపిస్తే ఈ జీడిపప్పులో వేసి కరిగించుకోకూడదు, మొత్తం పాడైపోతుంది. సపరేట్ బాండి పెట్టుకొని సపరేట్గా కరిగించుకొని జాలి తీసుకొని ఇందులో మనం వడగట్టుకోవాలి, అది బెటర్. అది నాది బెల్లం మంచిగా ఉంది కాబట్టి నేను డైరెక్ట్ మీకు చూపించేస్తున్నాను. అలా కరిగే ప్రాసెస్లో మనం కొంచెం యాలకుల పొడి యాడ్ చేసుకోవాలి. యాలకుల పొడి ఏంటంటే మంచి ఫ్లేవర్, మంచి స్మెల్కి ఇస్తుంది కాబట్టి నేను యాలకుల పొడి యాడ్ చేసుకున్నాను. అలా బెల్లం మొత్తం చిక్కబడింది అని మనకు అనిపించిన తర్వాతనే మనము ఒక కప్పు బియ్య పిండి అని చెప్పాను కదా, ఒక కప్పు ఒకటేసారి వేసుకోకూడదు, కొంచెం కొంచెం వేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకొని తిప్పుతూ ఉండాలి, మంచిగా గట్టిపడేంత వరకు తిప్పాలి. అండ్ మామ మెయిన్ థింగ్ ఏంటంటే అందరు అందమైన అబ్బాయిలు అందమైన అమ్మాయిలు అంటావా నువ్వు, హ్యాండ్సమ్ బాయ్స్ అందరు ఎక్కడ లేరు భూ ప్రపంచంలో అంటున్నారు. సో బాయ్స్ ఆటోమేటిక్గా హ్యాండ్సమ్గా ఉంటారు, అందుకే నేను మెన్షన్ చేయట్లేదు. ఏంటి మామూలు మీరు దీన్ని కూడా ఫీల్ అయిపోతారు ఏంది, అమ్మాయిల్ని పదే పదే పొగుడుతామని? అమ్మాయిలు పొగడట్లే చెప్తున్నా, మనం ఆల్రెడీ హ్యాండ్సమ్గా ఉంటారు. సరే మీకోసం ఒక మాట చెప్పేసాను, హ్యాండ్సమ్ బాయ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన వీడియోని చూస్తున్నందుకు thank you so much. దీని తర్వాత మనము అలా కొంచెం తక్కువ పడ్డది పిండి మనకు అనిపించిన తర్వాత అనిపిస్తే మనం ఇంకొంచెం పిండి యాడ్ చేసుకోవాలి. ఇంకా గట్టి పడేంత వరకు మనం తిప్పుతూ ఉండాలి. సో ఆ పిండి మొత్తం మంచిగా గట్టి పడిందని మనకు అనిపించిన తర్వాత స్టవ్ కట్టేసి మనం మూత పెట్టేసుకోవాలి మామ. మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ అలా సైడ్కి వదిలేయాలి దాన్ని, దాని మానం దాన్ని. అలా టూ మినిట్స్ తర్వాత మనము ఒక ప్లేట్లో తీసుకొని దాన్ని చల్లారనివ్వాలి. ఆ తీపి కుడుములు మొత్తం చల్లారిన తర్వాత మనం చేయికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని దాన్ని మనకు నచ్చిన షేప్లో తీసుకోవచ్చు. నచ్చిన షేప్ అంటే మెయిన్ నేను ఏదైతే చూపిస్తున్నానో ఆ షేప్లోనే ఒకటి రౌండ్ షేప్, ఇంకొక షేప్ నాకు తెలియదు, ఎందుకంటే మా అమ్మ నాకు చెప్పలేదు, సో నాకు తెలియదు. మీకు తెలిసే కామెంట్లో వేసుకోండి. నెయ్యి ఎందుకు అప్లై చేస్తున్నానంటే నేను చేయికి, అది పిండి మన చేయికి అంటుకోకూడదని నెయ్యి వేసుకుంటే అది నెయ్యి ఫ్లేవర్ కూడా కొంచెం కొంచెం తగులుద్ది కదా. సో రెండు అక్కడ టిప్స్ రెండు చెప్పేస్తాను మీకు, వాడుకోండి మామ. సో అలా మనము మెయిన్ వినాయకుడికి ప్రసాదంగా అయితే ఇదే షేప్లో పెట్టాలి. ఈ షేప్ పేరు అయితే నాకు తెలీదు, రౌండ్ షేప్ అది కంపల్సరీ తెలుసు, ఎందుకంటే తీపి కుడుములు కాబట్టి చాలాసార్లు తిన్నా భలే ఉంటాయి.
మీరు కూడా చేసుకొని దేవుడికి ప్రసాదంగా పెట్టుకోండి మామ. అలా మన గణపతిని మనసులో తలుచుకొని మనసారా ఈ ఈ పండుగ నుంచి అన్ని చెడులు అదంతా మన నుంచి దూరం అయిపోవాలి, సక్సెస్ వేలో వెళ్ళిపోవాలని మంచిగా మనసులో గణపతిని తలుచుకొని మీ అమ్మతో కూర్చొని తీపి కుడుములు చేసుకోండి మామ మన వీడియో చూసి. అదలా మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించేసి కుక్కర్లో ప్లేట్ పెట్టాలి మామ, ఎందుకంటే మనం స్టీమ్ మీద చేస్తున్నాం. ఈ రైస్ కుక్కర్లో చేసుకోవచ్చు, మనం ప్రెషర్ కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. మెయిన్ బ్యాచిలర్ అని మెన్షన్ చేస్తున్నా కాబట్టి సో బ్యాచిలర్ బాయ్స్ మన దగ్గర ఉండదు కదా, రైస్ కుక్కర్ ఒకటే ఉంటుంది. అందుకే రై రైస్ కుక్కర్లో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అలా మనం రైస్ కుక్కర్ ఆన్ చేసేసుకొని ఒక ఐదు నిమిషాలు బాగా ఆవిరి వచ్చేంత వరకు వెయిట్ చేసి, ఆవిరి వచ్చిన తర్వాత కట్టేసి మనం ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి మామ. ఇంతే, వెరీ సింపుల్ తీపి కుడుములు నెల్లూరు స్టైల్లో చేసుకోవాలంటే. సో ఇంట్లో వచ్చిన రిలేటివ్స్కి గణపతి పండుగ రోజు చేసి మీరు పెట్టేయండి, ఆహా ఓహో బాప్రే అంటారు. అండ్ మీ అమ్మకు కూడా ఎంతో కొంత సాయం చేసినట్టు మీ అమ్మ కూడా మిమ్మల్ని మెచ్చుకొని గణపతి పండుగ రోజు ఒక జత బట్టలు కొనిస్తుంది. ఈజీ వంటల్లో ఈజీగా చేసి చూపిస్తే మీ అమ్మకి ఇంకొక జత బట్టలు ఎక్స్ట్రా కొనిచ్చేస్తుంది. సో పండుగ రోజు ఆ బట్టలు వేసుకొని ఊరంతా తిరిగేయండి. అండ్ మన ఛానల్ని ఇలానే సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. అండ్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ నేను మీ ముందుకు వచ్చేస్తాను. అండ్ thanks for watching మామ. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఇలానే సపోర్ట్ చేయండి మామ.